హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే, మార్నింగ్ చేసిన ఇడ్లీ బ్యాటర్ మిగిలితే నేనైతే సాయంత్రం ఉల్లి బోండా వేసానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. బయట టిఫిన్ షాప్లో వచ్చినట్టే టేస్ట్ అయితే వచ్చింది. అదే మన ఇంట్లో చేసుకుంటే హెల్తీగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక వీడియో అయితే మీకోసం పోస్ట్ చేశాను. ఫుల్గా అయితే కనుక రెసిపీ మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో ఇడ్లీ బ్యాటర్ అనేది వేసుకున్నాను. అలాగే ఇందులో అయితే కనుక ఒక కప్పు ఇడ్లీ బ్యాటర్కి 4 స్పూన్ల వరకు మైదా వేసుకోండి. మైదా ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేసుకోండి. పెరుగు అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. నేను ఇడ్లీ బ్యాటర్లో సాల్ట్ ఏమీ కలుపుకోలేదండి, అంతా సరిపడా ఇప్పుడే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం నేను వీడియోలో చూపించిన విధంగా బాగా ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం ఇది ఒక అరగంట సేపు దీనికి రెస్ట్ ఇచ్చేద్దాం. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అరగంట తర్వాత మీకు బ్యాటర్ చూపించాను కదా, ఆ విధంగా ఉంటుంది. అప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలండి. ఎలా అంటే మనం పేడించేటట్టు కలుపుకుంటే కనీసం ఒక 5 మినిట్స్ అయితే కలుపుకుంటే మనకి బోండా అనేది బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయనైతే ముక్కలుగా కోసి వేసుకున్నాను. అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న అల్లం, అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏదైనా వాడుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. ఇందులో కాస్త పొంగటానికి కోసం అని చెప్పేసి ఇదేంటంటే వంట సోడా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. స్పూన్ అనేది అది చాలా చిన్న స్పూను చూసుకోండి. అది వేసుకొని మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా బోండా అనేది వేసుకోవాలి. ఇదేంటంటే మైసూర్ బోండాలా కష్టపడవలసిన అవసరం ఉండదండి. మనం ఎలా వేసినా కానీ రౌండ్గానే వస్తాయి. బ్యాటర్ అనేది కాస్త థిక్గా ఉంటుంది కాబట్టి ఇలా ఆయిల్లో మనకి కలాకి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే కనుక వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేయటం వల్ల ఏంటంటే లోన వరకు బోండా అనేది మనకు బాగా కుక్ అవుతుందండి. అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఇది కాస్త మందంగా ఉంటాయి కాబట్టి బయట కలర్ వచ్చేస్తాయి కానీ లోన అయితే కుక్ అవ్వదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. బోండాలు మరింత క్రిస్పీగా రావాలి అనుకుంటే ఆ స్టేజ్లో తీసేసి 2 సార్లు ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. నేనైతే కొన్ని అలా చేశాను, కొన్ని ఇలా అయితే డైరెక్ట్గా వేపేసానండి. డైరెక్ట్గా వేపేస్తే ఇలా ఉంటాయి. ఇలా లైట్గా ఫ్రై చేసేసి మళ్ళీ రెండో వాయిలో కూడా కలిపి ఫ్రై చేసుకుంటే చాలా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా కూడా క్రిస్పీగా వస్తాయి, కానీ అలా ఇంకా బాగుంటాయి. ట్రై చేయండి.